ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సత్యనారాయణ ఆదేశం మేరకు మా హుజూరాబాద్ ఇన్ఛార్జి బుద్ధల ప్రణవ్ బాబు ఆదేశంతో ఈరోజు మన శాసనసభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసుడే కాకుండా ఆయనను సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని ఇల్లందకుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను. బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కేసీఆర్, నేను తెలంగాణకు అధికారం వచ్చిన మొట్టమొదటి వ్యక్తిని, దళితున్నే సీఎం చేస్తా, నేను తెలంగాణ కాపలా కుక్కలా పడి ఉంటా అన్న కేసీఆర్, ఆయన దళితుడిని సీఎం చేయకుండా ఆయనే సీఎం పీఠం మీద కూర్చున్న వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ ఈరోజు కేటీఆర్ మాట్లాడడం అవివేకం. దళితులకు ఇస్తానన్న 3 ఎకరాల భూమి ఏమైంది? దళితులకు ఇస్తానన్న ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎటుపోయాయి 10 సంవత్సరాలలో? దళితులకు ఇస్తానన్న దళిత బంధు ఏమైంది? వీటన్నిటికీ కేటీఆర్ సమాధానం చెప్పాలి. కేటీఆర్ సమాధానం చెప్పకుండా అనునిత్యం మా ముఖ్యమంత్రి మీద, శాసనసభాపతి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉంది. వాళ్ళ విధంగా దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండు. ఎక్కడిచ్చిండు కేటీఆర్? మీ ఆయన ఎక్కడిచ్చిండా? ఎక్కడన్నా ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందో ఈ దళితులకని చూపు. దళితుల మీద కపట ప్రేమ చూపించడే తప్ప కానీ దళితుల గురించి చేసింది ఏం లేదు. దళితుల నాయకుల మీద, దళితుల పట్ల మీ పార్టీ ధోరణి ఇదే విధంగా ఉంటే రానున్న రోజులలో మిమ్మల్ని కానీ మీ నాయకులు కానీ గ్రామాల్లో రానియకుండా ప్రజలే తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రక్క బయట అలాగే సభలో వాళ్ళు అధికారం పోయిందనేటువంటి ఒక విషయంలో అధికారం లేకుండా ఉండలేకపోతా ఉన్నారు. ఇవాళ మతి స్థిమితం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వ్యవహరిస్తా ఉంది. మొన్న కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాం, మీరు శాసనసభ పక్ష మీటింగ్ పెట్టుకుని తెలంగాణ భవన్ లో ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించమని, ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా వ్యవహరించమని మీ ఎమ్మెల్యేలకు హితబోధ చేసిండ్రని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ శాసనసభలో మరి ఒక దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే మరి సస్పెన్షన్ విధానమే కాకుండా వారిని సభ్యత్వం కూడా రద్దు చేయాల్సింది సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఆ రోజు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా మరి ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి పట్ల కావచ్చు, వెంకటరెడ్డి గారి పట్ల కావచ్చు, ఒక పేపర్ చించి మీద వేస్తేనే మీరు సభ్యత్వం రద్దు చేయడం జరిగింది. మరి ఇవాళ అనునిత్యం సభ జరుగుతున్నంత సేపు, సభ జరుగుతున్న ప్రతిసారి కూడా మరి సబ్జెక్ట్ మాట్లాడకుండా మరి ప్రభుత్వాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఇవాళ అభివృద్ధిలో కలిసి రాకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రతినిత్యం వ్యవహరిస్తా ఉంది. ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీ కుయుక్తులను, మీ కపట వేషాలను మానుకోకపోతే మాత్రం యువకులుగా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా చూస్తూ ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం పట్ల మరి మీరు కృతజ్ఞత తెలియజేసే కార్యక్రమాన్ని మీరు అవహేళన చేస్తూ మరి గవర్నర్ గారి పట్ల మీకు ఎట్లాగూ మీకు గౌరవం లేదు. ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగం లేకుండా బడ్జెట్ పెట్టినటువంటి నీచ చరిత్ర మరి బీఆర్ఎస్ పార్టీది. మళ్ళీ హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత మీరు గవర్నర్ ప్రసంగం పెట్టడం జరిగింది. మరి ఆ రోజు మహిళా గవర్నర్ అని కూడా చూడకుండా మీరు కించపరచడం జరిగింది. మీరు గవర్నర్ వ్యవస్థ మీద గౌరవం లేదు మీకు, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద గౌరవం లేదు మీకు, ప్రజల మీద గౌరవం లేదు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి 6 గ్యారంటీలో 99% చేస్తా ఉంది. ఒకటి అర మిగిలి ఉన్నా ఇవాళ మీ పాపమే అది మిగిలి ఉంది. ఇవాళ మీరు చేసిన అప్పుల కారణంగానే మరి ఇచ్చిన గ్యారంటీలు చేయలేకపోతా ఉన్నాడు మీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో మీరు చేసినటువంటి విద్యార్థి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కావచ్చు, ఇవాళ రైతుల బకాయిలు కావచ్చు, ఒక్కొక్కటిగా సంవత్సర కాలంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేయడం జరుగుతూ ఉంది. ఏకకాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలోనే 20,000 కోట్లు చేసినటువంటి, మరి రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఎక్కడన్నా ఉందని సందర్భంగా అడుగుతా ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం ఉందా? మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా? మీరు గతంలో దేశంలో ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా చేసిందనే సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏకకాలంలో సంవత్సర కాలంలోనే 55,000 ఉద్యోగాలు మరి నిరుద్యోగులు కల్పించి మరి నిరుద్యోగ విముక్తులు చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఏ ప్రభుత్వం అయినా ఉందా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి విద్యార్థులకు ఏకకాలంలో సంవత్సర కాలంలోనే డైట్ ఛార్జీలు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు, 40%, 200% పెంచినటువంటి మరి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దేశంలో ఏ పార్టీ అయినా ఉంటే, ఏ ప్రభుత్వం అయినా ఉంటే మరి మీరు చెప్పాల్సిందిగా మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారు 15 నెలలుగా మరి ఫామ్ హౌస్ పరిమితమైనరు. మరి ఎందుకో మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కనీసం మీరు ప్రజలకు రావడం లేదు, సభకు రావడం లేదు. 15 నెలలుగా జీతభత్యాలు తీసుకుంటూ, ప్రజల సొమ్ము జీతభత్యాలు తీసుకుంటూ మరి ఫామ్ హౌస్ లో ఏం చేస్తా ఉన్నారో మీరు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మరి రాకపోగా ఒక ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకపోగా మరి అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సమావేశాలను మరి అడ్డుకునే ప్రయత్నం చేయమని వాళ్ళ ఎమ్మెల్యేలను మరి ఉసిగొల్పుతా ఉన్నాడు. ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా బాధ్యత వహించాలి. ఇవాళ వారి కుటుంబ సభ్యులంతా కూడా ఇవాళ ఉండలేకపోతా ఉన్నారు అధికారం లేకుండా. మరి 5 సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. ఇవాళ 5 సంవత్సరాల్లో మేము పార్టీగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని చేయడానికి రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంతా సిద్ధంగా.